ఆనంద ఇంటికి రాగానే అసలు ఏమైంది, వాడు ఏమన్నాడు అని లహరి గురించి లీలావతి, ఆనంద భర్త అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఇక ఆనంద చాలా బాధపడుతూ ఇక ప్రకాష్ చెప్పిన మాటలన్నీ కూడా ఇంట్లో అందరికీ కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద ఆ మాటలు చెప్పేసరికి లీలావతి, ఆనంద భర్త అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటే ఇక ఆనంద కూడా చాలా బాధపడిపోతూ ఉంటుంది. అదేంటి అసలు విడాకులకు దానికి సంబంధం ఏంటి అని లీలావతి ఆనందను అడుగుతూ ఉంటే, అదే అక్క నాకు తెలియట్లేదు, వాడు అసలు ఒప్పుకోవట్లేదు, దర్శన్కి శరణ్యకు విడాకులు ఇప్పిస్తేనే ప్రూఫ్స్ అన్నీ కూడా ఇస్తానంటున్నాడు అని ఆనంద చెప్పేసరికి ఆనంద భర్త కూడా చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు ఆనంద అని అడుగుతూ ఉంటే, లహరిని పోలీసుల ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాను అని ఆనంద చెప్పగానే లహరి షాక్ అయిపోతూ ఉంటే ఆనంద భర్త, లీలావతి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఆనంద, ఏం చేస్తున్నావు నువ్వు, లహరిని ఇంటి ఆడపిల్లను పోలీసుల ముందుకు తీసుకెళ్తావా అని లీలావతి ప్రశ్నిస్తూ ఉంటే, మరి ఏం చేయమంటావక్క, దర్శన్కి శరణ్యకు విడాకులు ఇప్పించడం కుదరదు, వాళ్ళు అలా చేయడం తప్పు కదా అని అంటూ ఉంటే లీలావతి నువ్వు తలుచుకుంటే అది సాధ్యమవుతుంది అని అనేసరికి ఆనంద షాక్ అయిపోతూ ఉంటే రోహిత్ కూడా చాలా షాక్ అవుతూ ఉంటాడు. లీలావతి అలా అనేసరికి ఇద్దరు కూడా అలా చూస్తూ ఉండిపోయేసరికి అనన్య పైనుంచి ఇదంతా చూస్తూ సంతోషపడుతూ ఇక విడాకులు రావడం ఖాయం అని అనుకుంటూ ఉంటుంది. వద్దక్క అలా చేయడం తప్పు, దర్శన్కి శరణ్యకు విడాకులు ఇప్పించడం తప్పు అని ఆనంద అంటూ ఉంటే ఆనంద భర్త కూడా లేదు ఆనంద, నువ్వే ఒప్పించాలి శరణ్యను విడాకుల కోసం అని చెప్తూ ఉంటాడు. ఇంతలో శరణ్య మిమ్మల్ని కలవాలని వచ్చాను అత్తయ్య గారు అని ఆనంద దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటే ఆనందతో తన భర్త శరణ్యను పక్కకు తీసుకెళ్లి మాట్లాడు అని సైగ చేస్తూ ఉంటాడు. ఇక తప్పక ఆనంద రామ్మ ఒకసారి పక్కకెళ్ళి మాట్లాడుకుందాం అని శరణ్యను తీసుకెళ్తూ ఉంటుంది. ఇక శరణ్య ఏమైంది అత్తయ్య గారు అని అడుగుతూ ఉంటుంది.